Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు ఇవాళ? మాదైతే దోశ విత్ టొమాటో చట్నీ అనమాట. నిజంగా టొమాటో చట్నీ చాలా టేస్టీగా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. పిల్లలిద్దరికీ ఎగ్ దోశ అడిగారు. ఇంకా రోజు వీళ్ళకి ఇడ్లీలోకి దోశల్లోకి కూడా పల్లీ చట్నీయే చేయమంటున్నారనమాట. అప్పుడే ఫోర్ డేస్ నుంచి నాన్ స్టాప్గా రెగ్యులర్గా ఎవ్రీడే పల్లీ చట్నీయే చేస్తున్నాను. ఇంకా నిజంగా చాలా చిరాకు వస్తుందన్నమాట పల్లీ చట్నీ తినాలంటే. సో అందుకని ఇవాళ టొమాటో చట్నీ చేశాను, చాలా టేస్టీగా వచ్చిందనమాట. పుల్ల పుల్లగా భలేగా ఉంది. ఇంకా పిల్లలిద్దరికీ ఎగ్ దోశ వేసి ఇచ్చేస్తున్నాను. వీళ్ళకి ఎగ్ దోశ కాంబినేషన్గా టొమాటో కచప్ అంటే ఇష్టం అనమాట. ఇంకా పిల్లలిద్దరూ టొమాటో కచప్ వేసుకుని ఎగ్ దోశ తినేశారు. ఇంకా మా చిన్నోడికి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్నాక్స్గా ఇవాళ కప్ కేక్స్ పెడుతున్నాను. ఒకటేమో మా చిన్నోడికి, ఇంకోటేమో వాళ్ళ ఫ్రెండ్కి. ఎందుకంటే ఎవరో ఒకరికి షేర్ చేస్తాడనమాట ఎవ్రీడే కూడా. సో అందుకని రెండు పెట్టాను. ఇంకా మిగిలిన కప్ కేక్స్ అన్నీ బయట ఉంటే పాడైపోతాయని చెప్పేసి స్వీట్ బాక్స్లో స్వీట్స్ అయిపోయినాయి ఆల్రెడీ. సో అందుకని క్లీన్ చేసి అట్టే పెట్టాను అనమాట. ఆ బాక్స్లో పెట్టేశాను. స్వీట్స్ అవి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వచ్చిన బాక్సులు ఇవన్నీ నేను పడేయను, క్లీన్ చేసేసి దాస్తానమాట. ఇలా ఏవైనా పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ బాక్స్లో అయితే మనకి ట్రావెలింగ్లో అయితే బాగా ఉపయోగపడతాయి. సో ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఫుడ్ అది క్యారీ చేసుకుంటే మనం తినేసి బాక్సులు ఇంకా పడేయచ్చు అనమాట. ఇంకా టొమాటో చట్నీ టేస్ట్ చూస్తున్నాను నేను. ఐషుకేసిన దోశల్లో ఒక ఒక చిన్న ముక్క తీసుకుని టేస్ట్ అయితే చూస్తున్నాను అనమాట. నిజంగా చాలా టేస్టీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది టొమాటో చట్నీ. ఇంకా మా చిన్నోడిని అయితే కిందకి తీసుకుని వెళ్తున్నాం అనమాట, నేను ఐషుని క్యాబ్ ఎక్కించడానికి. అప్పటికే నవ్వుతాడు, అప్పటికే కోపగించుకుంటాడు, ఎత్తుకోమన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ అక్క ఎత్తుకుంటుంది. వీళ్ళిద్దరూ అసలు ఏంటో నాకు అసలు ఎప్పటికీ అర్థం కాదు. అప్పటికే కొట్టుకుంటారు, అప్పటికే ఇలా హగిలించుకుని ముద్దులు పెట్టుకుంటారనమాట. సిబ్లింగ్స్ అంటే అంతే కదా. నేను మా అన్న కూడా అంతే, చితక కొట్టుకునే వాళ్ళం ఇద్దరునే. నేనే ఎక్కువ కొట్టేదాన్ని. దెబ్బలు తిని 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 మా అన్న లాస్ట్లో ఒకే ఒక దెబ్బ కొట్టాడు కొట్టేవాడు అనమాట. ఆ దెబ్బకి నేను సైలెంట్ అయిపోయేదాన్ని, అంత గట్టిగా కొట్టేవాడు మా అన్న. ఇంకా చిన్నోడిని అయితే ఎక్కించి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ ఐషు బ్రేక్ఫాస్ట్ చేసింది కదా, ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, సో ఒకసారి ఆంజనేయ స్వామికి దండం పెట్టేసుకుని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా ఐష్కడ్ స్కూల్కి వెళ్తున్నాము. ఇంకా ఫైనల్లీ స్కూల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదే మా ఐష్కడ్ స్కూల్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు ఎందుకు వచ్చాము అంటే రీఅడ్మిషన్ ఫామ్ ఫిలప్ చేయాలి, మా ఆధార్ కార్డ్స్ ఫొటోస్ అవన్నీ సబ్మిట్ చేయాలి, ఇంకా ఫస్ట్ టర్మ్ ఫీజు కూడా పే చేయాలి. అప్పుడే ఫస్ట్ టర్మ్ ఫీజు ఏంటి అనుకుంటున్నారు కదా, ఏప్రిల్ ఫస్ట్ నుంచే వీళ్ళకి హాలిడేస్ ఇచ్చేశారు. May twenty fourth twenty fifth అలా స్కూల్ రీఓపెన్ చేసేస్తారనమాట.
సో మనం ఫస్ట్ టర్మ్ ఫీజు పే చేసేస్తే మనకు బుక్స్, యూనిఫాము అవన్నీ ఎప్పుడు ఇస్తారనేది మళ్ళీ మెసేజ్ చేస్తారు. సో అప్పుడు వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇందుకే మా ఐషు ఏ క్లాసో చెప్పలేదు కదా, ఇప్పుడు సిక్స్త్ క్లాస్కి వచ్చిందనమాట. ఇంకా ఎలాగో బయటకు వచ్చాము కదా, కర్రీకి ఏదైనా తీసుకెళ్దామనేసి మీట్ షాప్కి వచ్చాము. మా హస్బెండ్ అయితే ప్రాన్స్ తీసుకుంటున్నారు. ఇవేంటో తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అసలు ఇవేంటో నాకు ఎప్పుడు వెళ్ళినా కానీ అసలు అర్థం కావు, ఎప్పుడు వెళ్ళినా చూస్తాను, అవేంటో అర్థం కాదు, ఎలా యూస్ చేస్తారో కూడా అర్థం కాదు. ఇంకా మీట్ షాప్ పక్కనే ఈ షాప్ అయితే ఓపెన్గా ఒకటి పెట్టున్నారనమాట. ఆ శాండిల్స్ అన్నీ చూసి అయితే అట్రాక్ట్ అయ్యి వచ్చానమాట షాప్ లోపలికి. కానీ చూసిన తర్వాత అంత క్వాలిటీగా అనిపించలేదు, క్వాలిటీ బాగాలేదు. సో అందుకని అయితే వెనక్కి వచ్చేసాము. ఇంకా ఆల్రెడీ ప్రాన్స్ తీసుకున్నాం కదా, ప్రాన్స్ కాంబినేషన్ ఇవాళ మామిడికాయ ప్రాన్స్ కాంబినేషన్లో చేద్దామనేసి మామిడికాయ తీసుకోవడానికి అయితే షాప్ దగ్గర ఆగాము. ఇంకా తీసుకుని స్టార్ట్ అయిపోయి మా ఇంటికి వచ్చే దారిలో బంతిపూల తోటలు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఎండ అయితే ఒక రేంజ్లో ఉందండి ఇక్కడ కూడా, చాలా దారుణంగా కాస్తుంది, భయం వేస్తుంది అనమాట బయటికి వెళ్ళాలంటే. ఫేస్ అంతా మండిపోతుంది ఎండకి. ఇలా మేము ముగ్గురం బైక్ మీద తిరిగి ఎన్ని ఇయర్స్ అయిపోతుందో. మేము వైజాగ్లో ఉన్నప్పుడైతే మేము ముగ్గురం చక్కగా తిరిగేవాళ్ళం అనమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కైలాసగిరి వెళ్ళిపోయి కైలాసగిరి నుంచి బీచ్కి వెళ్ళి ఇంకా నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చేవాళ్ళం అనమాట ఇంటికి. మేము ముగ్గురం అలా తిరిగేవాళ్ళము. మా చిన్నోడు వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ బైక్ మీద తిరిగే ఛాన్స్ పోయింది మాకు. ఇంకా నలుగురు బైక్ మీద తిరిగారంటే ఇక్కడ ఫైన్ వేస్తారనమాట. సో అందుకని నలుగురు కలిసి అక్కడికి బైక్ మీదకి వెళ్ళము, ఇలా దగ్గరగా టెంపుల్కి అలా వెళ్తామంతే. కానీ ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం తెచ్చుకున్నామో అవన్నీ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఎండు రొయ్యలు సారీ ఎండు చేపల ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాను. ఇంకా మామిడికాయ తీసుకున్నాం కదా, చిన్న మామిడికాయ ఫైవ్ రూపీస్ అంతే, బాగానే ఉంది, మరీ పుల్లగా లేదు, అలా అని మరీ తీయగా కూడా లేదు, బాగుంది. ఇంకా ప్రాన్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఆల్రెడీ వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారు ప్రాన్స్. కాకపోతే బ్యాక్ సైడ్ ఒక లైన్ లాగా ఉంటుంది కదా, బ్లాక్ లైన్ లాగా, అవి వాళ్ళు క్లీన్ చేయరనమాట. సో మనమే క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే అవే క్లీన్ చేస్తున్నాను. చాలా ఈజీ ఇది క్లీన్ చేయడం. ఫస్ట్ చాక్తో ఘాట్లు పెట్టేసుకుంటే కనుక ఆ బ్లాక్గా ఉన్నదంతా మొత్తం వచ్చేస్తుంది. రొయ్యల్లో వేస్ట్ ఉంటుంది కదా, అదంతా బ్యాక్ సైడ్ అలా ఫామ్ అవుతుందంట. సో మనం దాన్ని ఖచ్చితంగా క్లీన్ చేసుకొని అప్పుడు కుక్ చేసుకోవాలి. లేదంటే ఇది క్లీన్ చేసుకోకపోతే దీనివల్ల మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. సో అందుకని ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు కుక్ చేసుకోవాలి. చాక్తో ఇలా పొడుగ్గా ఘాటు పెట్టేసుకుంటే కనుక చాలా ఈజీగా వచ్చేస్తుంది అది. సో ఇలా చూపిస్తున్నట్లుగా ఘాటు పెట్టేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది ఆ బ్లాక్గా ఉన్నదంతా. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా కర్రీ చేయాలన్నమాట. కర్రీ కోసం అయితే అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఆల్రెడీ రైసు రసం పెట్టేశాను. అప్పటికే టైము ట్వెల్వ్ అయిపోయింది. మా చిన్నోడు వన్ థర్టీకి వచ్చేస్తాడు. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసుకుంటున్నాను. మా చిన్నోడు క్యాబ్ని ట్రాక్ చేసుకోవచ్చు. సో ట్రాక్ చేసుకుంటూ నేను దగ్గరకు వచ్చాక వెళ్తాను. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ అవుతూ ఉంది.
ప్రాన్స్ అయితే వేసేసాను, వాటర్ కూడా రిలీజ్ అయిపోయింది. మ్యాంగో కట్ చేసుకుని పెట్టుకున్నాను. కర్రీలోకి ఎగ్స్ కూడా బాయిల్ చేసుకున్నాను. ఈ ఎగ్ బాయిలర్ అయితే భలేగా యూజ్ అవుతుంది. కాస్ట్ నాకు టూ థర్టీ నైన్ రూపీస్ ఎంతో పడింది, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎగ్స్ ఏమీ పగలకుండా చక్కగా బాయిల్ అవుతున్నాయి ఎగ్స్. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అది వేసేసి మూత పెట్టేశాను. ఇంకా బటర్ మిల్క్ కలుపుతున్నాను అనమాట. ఎండలు చాలా దారుణంగా కాస్తున్నాయి ఇక్కడ కూడా. సో బాడీ చాలా డిహైడ్రేట్ అయిపోతుంది, అందుకని బటర్ మిల్క్ ఆరారా కలుపుకుంటున్నాం అనమాట. ఇంకా మా చిన్నోడిని కిందకి వెళ్ళి తీసుకొచ్చేసాము. లంచ్ కూడా తినిపించాను. తర్వాత లావా కేక్ ఉంటే అది తింటున్నారనమాట. ఐషు ఆల్రెడీ తను తినేసింది, ఇంకా మా చిన్నోడిది ఇది. సో వాళ్ళ అక్కకి తినిపిస్తున్నాడు. వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారో అర్థం కాదు, ఎప్పుడు ప్రేమలు చూపించుకుంటారో అర్థం కాదు. సిబ్లింగ్స్ అంటే ఇంక ఇలానే ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.